నమస్కారం నా పేరు డాక్టర్ షగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ని ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ కాన్స్టిపేషన్ అండి స్పెషల్లీ పిల్లలు రీసెంట్ గా మా దగ్గరకు వచ్చిన పిల్లలు మా పిల్లోడు వన్ వీక్ అయింది అండి మోషన్కి వెళ్ళి మా పిల్లడు మా పాప ఫైవ్ డేస్ అయింది మా పిల్ల అసలు మోషన్కి వెళ్ళడానికి చాలా పెయిన్ఫుల్ గా వెళ్తుంది అసలు ఒకసారి మోషన్కి వెళ్ళి బ్లడ్ పడుతుంది ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉంది మేము ఇప్పుడు భయపడుతున్నాం అంటుంటారు సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే అది మనం చేతులారా చేసుకుంటున్న సమస్య ఈ మధ్యకాలంలో పిల్లల గురించి చెప్తున్నాను లేట్గా పడిపోవడం లేట్గా లేడం ఆఫీస్ వర్క్ అవుతుందని పెద్దవాళ్ళు హనీ వెళ్ళిపోవడం స్కూల్ పిల్లలు కూడా బస్ వస్తుందని చెప్పేసి మోషన్కి ఈవినింగ్ పంపిద్దాంలే రేపు పంపిద్దాంలే ఎల్లుండి పంపిద్దాంలే అని చెప్పేసి అలా ప్రొలాంగ్ చేయడం స్పెషల్లీ కాన్స్టిబేషన్ వల్ల ఎన్ని క్రానిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు తెలుసా ఐవీఎస్ ప్రాబ్లమ్స్ అని పైల్స్ ప్రాబ్లమ్ అని ఫిస్ట్లా ప్రాబ్లమ్స్ అని రకరకాల సమస్యలు అండి స్పెషల్లీ యంగ్స్టర్స్లో పింపుల్స్ రావడం హెయిర్ ఫాల్ అవ్వడము అండ్ స్కిన్ మీద ర్యాషెస్ అవ్వడము అండ్ డ్రై స్కిన్ అవ్వడం ఇలాంటి మేజర్ మేజర్ ఇష్యూస్ రావడానికి మెయిన్ కారణం కాన్స్టిపేషన్ దయచేసి మనం ఎవ్రీ డే మార్నింగ్ తొందరగా లేవాలి మొబైల్ తీసుకొని వెళ్తారు వాష్రూమ్కి అదొక పెద్ద డిసీజ్ అదొక పెద్ద సైకలాజికల్ ప్రాబ్లం అంట నేనైతే ఏంటండి పడుకుంటున్నాడు మొబైల్ వాష్రూమ్లో మొబైల్ లైఫ్ టైం ఇదే అయిపోవడం వల్ల రిలేషన్స్ వల్ల కళ్ళెండి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తెలుసా మీకు అన్నీ తెలుసు కానీ మనం సమస్యని కొని తెచ్చుకుంటున్నాం అంటున్నాను నేను దయచేసి పిల్లల కోసం స్పెషల్ వీడియో చేస్తున్నాను పిల్లలు మాత్రం కాన్షియస్గా ఉండి మొబైల్కి దూరంగా ఉంచండి తొందరగా పడుకొనివ్వండి తొందరగా లెగుస్తారు మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీలో యోగా చేసుకుంటారు మెడిటేషన్స్ చేసుకుంటారు మార్నింగ్ లేచినవ్వండి ఇలా బెడ్ తిరిగిన వెంటనే ఇలా వాష్రూమ్కి వెళ్ళిపోవాలి పిల్లలు వన్ టు టూ మినిట్స్లో మోషన్ మొత్తం ఫ్లష్ చేసి బయటకు వచ్చి అలాంటి పిల్లల్ని చూడండి వాళ్ళ ప్రవర్తనలో కానీ చదువు విషయంలో కానీ వాళ్ళ స్కిన్ కానీ వాళ్ళ హెయిర్ కానీ వాళ్ళ న్యూట్రిషనల్ ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు వాళ్ళు ఆర్ వెరీ హెల్దీ నేను చెప్తున్నాను వన్స్ నా దగ్గరికి ఎవరైనా సరే పిల్లల్ని తీసుకొచ్చారనుకోండి కాస్టిబ్యూషన్తో ఎందుకు పిల్లల గురించి చెప్తున్నా అంటే ఈ వీడియో స్పెషల్లీ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఎందుకంటే రీసెంట్గా నేను ఒక ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి పిల్లల విషయంలో చాలా అన్కాన్షియస్గా గా ఉంటున్నారు లేదంటే పిల్లల విషయంలో ఎలాంటి ఫుడ్ పెడుతున్నారో మనకు తెలుసు జంక్ ఫుడ్స్ పెట్టడం వన్ టు టూ ఇయర్స్ పిల్లలకే మొబైల్స్ టీవీస్ పెట్టడం పెడుతూ పెడుతూ అది అన్నం పెడుతూ పెడుతూ మొబైల్స్ టీవీస్ ఆన్ చేసి పెట్టడం ఈ కామన్ అయిపోయింది జనరల్ థింగ్ అనుకున్న అనుకుంటున్నారు కానీ ఫ్యూచర్లో వాళ్ళ బ్రెయిన్ మీద ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది వాళ్ళ ఇంటర్స్టైన్ మీద ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది అన్న విషయాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం కాబట్టి పిల్లలు హెల్దీగా ఉండాలంటే టైంకి పడుకోవాలి తొందరగా లేచిన లేచినవన్నీ బెడ్ దిగి ఫస్ట్ ఎలా వాష్రూమ్కి వెళ్ళి వితౌట్ మొబైల్ పెద్దవాళ్ళు వాళ్ళు చూస్తున్నారు మొబైల్ తీసుకెళ్ళడం పిల్లలు కూడా అలవాటు అయిపోతుంది అది వాళ్ళ తప్పు కాదు మన తప్పే కాబట్టి దయచేసి వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళి ఫ్లష్ చేసేసి మొత్తం నీట్గా ఎలిమినేట్ చేసేస్తే లోపల ఉన్న టాక్సిన్స్ అన్నీ లోపల పెట్టేసుకొని అలా ఉండిపోతాయి మనం ఈవెన్లో ఒక రెండు రోజులు చెత్త కూడా పోతేనే మనం లోపలికి వెళ్ళడానికి ఇష్టపడము అంత స్మెల్ వస్తుంటుంది అలాగా పేగుల్లో ఆ చెత్త అంతా పేరుకుపోతే మన బాడీ ఎలా యాక్సెప్ట్ చేస్తుందండి దాన్ని జనరల్ థింగ్ ఇది ఖచ్చితంగా మీరు మాత్రం ఎవ్రీడే మనం బయట కనపడడానికి అందంగా నీట్గా డ్రెస్సింగ్ వేసుకోవడం ప్లేట్ అందంగా కడుక్కోవడం ప్లేట్లో అన్నం తినడం ఇంటర్స్ టైం పేబుల్ క్లీన్గా ఉన్నాయా లేదా ఆహారం క్లీన్గా ఉందా లేదా మన మై మన బ్రెయిన్ అనేది డిఫరెంట్గా ఆలోచిస్తుంది మన పిల్లలు చెప్పిన మాట వినట్లేదు మన పిల్లలు చదవట్లేదు కరెక్ట్గా ఇన్ని మనం అన్ని కంప్లైంట్స్ మన పిల్లల గురించి మా దగ్గర తీసుకొస్తుంటారు మా పిల్లలు సైకలాజికల్ డిజార్ట్ ఇబ్బంది పెడుతున్నారు మా ఫ్యామిలీతో మనం కరెక్ట్గా ఉండట్లేదు మమ్మల్ని కొడుతున్నారు మా పిల్లలు మా అమ్మాయి మమ్మల్ని కొడుతుంది డిఫరెంట్ డిఫరెంట్ చాటింగ్స్ చేస్తుంది అని చాలా మంది సైకలాజికల్ ప్రాబ్లమ్ అనుకుంటున్నారు కానీ ఈ ప్రాబ్లమ్స్ మన పిల్లలకి ఎందుకు వస్తున్నాయని ఆలోచిస్తే వాళ్ళు ప్రాపర్ మోషన్కి వెళ్తున్నారా లేదా వాళ్ళు మనం కరెక్ట్ ఫుడ్ పెడుతున్నామా లేదా జ్యూసెస్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా నట్స్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా చాలా ఇంపార్టెంట్ సో నేను ఒకటి చెప్తాను పిల్లల ప్రవర్తన బాగుందంటే మనం పెట్టే ఫుడ్ కరెక్ట్గా ఉంటే ఆలోచన విధానం కరెక్ట్ ఉంటుంది వాళ్ళకి ఎలాంటి డిసీజెస్ రావు సో కాబట్టి ఒక టాపిక్ తీసుకొని ఎంతో ప్రొలాంగ్ అవుతున్నావు అంటే డెఫినెట్గా కానీ నేను పిల్లల్ని తీసుకొస్తే పర్ఫెక్ట్గా కౌన్సిలింగ్ చేస్తాను ఫస్ట్ పిల్లలు కాదు పిల్లల్ని బయట కూర్చొని బట్టి ఫస్ట్ పేరెంట్స్ని తీసుకుంటాను ఎందు ఎలా ఉంది లైఫ్ స్టైల్ మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది మీ లైఫ్ స్టైల్ బట్టి మీ పిల్లల లైఫ్ స్టైల్ ఎలా ఉందని చెప్పి స్పెషల్గా నేను కౌన్సిలింగ్ చేస్తుంటాను సో కాబట్టి ఈ రీసెంట్గా వన్ టూ మంత్స్ సో సిక్స్ మంత్స్ నుంచి మా దగ్గరికి లైక్ ఆల్మోస్ట్ వన్ వీక్ టూ వీక్స్ నుంచి మోషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారనే వాళ్ళకి బెస్ట్ డీటాక్స్ చెప్తున్నారు వార్నింగ్ లేచినే ఇది డీటాక్స్ రూపంలో ఇలా మనం టీలాగా చేసినా ఇవ్వచ్చు లేదనుకోండి దీన్ని జ్యూస్ రూపంలో ఇవ్వచ్చు ఏమి ఇవ్వాలంటే బీట్రూట్ బీట్రూట్ని గల్త్ని హెల్దీగా ఉంచుతుంది పేగుల్ని హెల్దీగా ఉంచుతుంది అండ్ స్పెషల్లీ ఈస్ ఆఫ్ ఫెగర్స్ని స్టమక్ వాల్స్ని కూడా క్లీన్గా ఉంచడానికి చాలా బ్రహ్మాండమైన గుణాన్ని ఉంది కాబట్టి ఎలా చేయాలని చూపిస్తాను సో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసేసుకోవాలి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసేసుకోవాలి మాక్సిమం వంటలు కూడా రాగితో ఇలా కుండలుగా చేయించుకొని వాడండి అంటుంటాం సో మంచిది మనం ఎలాగో ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నప్పుడు కాన్షియస్గా ఏదో అదో ఏదో వేసేస్తుంటాం అదేదో ఉండే పాత్ర కరెక్ట్గా ఉంటే దాని రిజల్ట్స్ కూడా తొందరగా వస్తాయి అది నాకు ఇది సో ఇలాగ మనము రాగి తీసేసుకొని మనం దీంట్లో ఏం చేస్తాము స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి పుదీనా పుదీనా చాలా మంచిది మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ కలిగి ఉంది కాబట్టి పుదీనా మన గట్టిని హెల్తీగా ఉంచుతుంది మీరు బాగా గమనించండి రెగ్యులర్గా మోషన్కి వెళ్ళిన వాళ్ళు మౌత్ స్మెల్ ఉంటుంది మౌత్ స్మెల్ ఉంటుంది టీత్ కూడా చాలా గమ్మీ గమ్మిగా ఉంటాయి వాళ్ళ బాడీ కూడా స్వెట్ ఎక్కువ ఉంటుంది స్వెట్ స్మెల్ కూడా చూడండి స్టిక్కీ స్మెల్ పొద్దున వర్క్ చేసుకున్న సాయంత్రం ఇంటికి వచ్చి పిల్లలు అంటే పొద్దున స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడుగా వాళ్ళు స్నానం చేయకపోతే వాళ్ళ పక్కన కూర్చోలేము అంత స్టిక్కీ స్మెల్ ఉంటుంది ఇవన్నీ రావడానికి కారణం మోషన్ ఎల్లని వాళ్ళల్లోనే మాత్రమే ఇది క్లీడ్స్ టు సో మెనీ డిసీజెస్ దయచేసి మనం రెగ్యులర్గా వెళ్తున్నామా లేదా మన పిల్లలు రెగ్యులర్గా వెళ్తున్నారు లేదా అనేది గమనించడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మనం టూ ఫిఫ్టీ ఎమ్మెల్యూలు వాటర్ వేసుకున్నాం కదా పది పదహైదు ఆకులు ఇలా పొద్నాకులు వేసేసుకోవాలి పుదీనా చాలా ఇంపార్టెంట్ మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ కలిగి ఉంది కాబట్టి గ్యాస్టిక్ ప్రాబ్లం కానీ ఎసిడిటీ కానీ మనకి ఆర్థరైటిస్ ప్రాబ్లం కానీ పిల్లలు తొందరగా పడిన తర్వాత గాయాలు అవుతుంటాయి తొందరగా రికవరీ అవ్వట్లేదు పిల్లలు కూడా ఇమ్యూనిటీ చాలా డౌన్ అవుతుంటుంది ఆ ఇమ్యూనిటీని కూడా పెంపొందించే గుణాన్ని కలిగి ఉంటుంది పుదీనా సో ఇలా పుదీనాని పది పద దాకలు వేసుకొని అండ్ మెయిన్ ఇంగ్రిడియం చెప్పాన బీట్రూట్ బీట్రూట్ని మనము ఇలాగా జస్ట్ ఎక్కువ కూడా అవసరం లేదండి జస్ట్ మనం చూసారా ఇలాగా పీల్ చేసేసుకోండి చాలామంది బీట్రూట్ వాటర్ తాగిన తర్వాత మా పిల్లడు యూరిన్ రెడ్ కలర్ వెళ్తున్నాడు మా పాప మోషన్ రెడ్ కలర్ వెళ్తుంది ఏదైనా బ్లడ్ వెళ్తుందో భయం వేస్తుంది అనుకుంటారు బీట్రూట్లో ఉన్న కెమికల్ న్యాచురల్ కెమికల్ ఇంపాక్ట్ అలాంటిది కాబట్టి బీట్రూట్ కానీ డ్రాగన్ ఫ్రూట్ కానీ తీసుకుంటే పింక్ కలర్ది కానీ రెడ్ కలర్ది కానీ సో న్యాచురల్ అది అలా రాకపోతేనే ప్రాబ్లం వస్తుంది అంటే బ్రెడ్ కలర్లో అంటే జస్ట్ అది కలర్ ఫార్మేషన్ న్యాచురల్ కలర్ ఫార్మేషన్ ఉంటే మంది డౌట్ అడుగుతుంటారు అందుకని చెప్తున్నాను సో మనము ఇలా లా కట్ చేసేసుకొని ఈజీ థింగ్ అండి మనము ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి తాగాలంటే బతుకం ఫస్ట్ మనం చేయాలంటే పిల్లల కోసం పక్కన పెట్టండి మనకు మనం చేసుకోవడం కూడా ఇబ్బంది అయిపోతుంది అంటారు చాలామంది అంటే మరి నా దగ్గర రావడం వేసినట్టు కదండి మీరు మీరు సొల్యూషన్కి వచ్చి వచ్చినప్పుడు మనం ఏదైనా సరే అది చెప్పినప్పుడు ట్యాబ్లెట్స్ అంటే ఈజీ అయిపోయింది ఈజీ అయిపోయింది కాబట్టి వేసేస్తే అయిపోతుందిలే లేదంటే ఏదైనా సిరప్ వేస్తే అయిపోతుందిలే ఈజీగా అయిపోతుంది మోషన్ అనుకుంటుంటారు దానివల్ల ఎన్ని కాంప్లికేషన్స్ వస్తాయని సార్ కెమికల్ ఇంపాక్ట్ ఎప్పుడైనా సరే ఒక రోజు నీట్గా సాఫ్ అయిపోయినా నెక్స్ట్ రోజు అది అలవాటు అయిపోయింది అనుకోండి అది ఒక ఎడిక్షన్ అయిపోతుంది బీట్రూట్ చూసినా మనం కట్ చేసి చేతిలో పట్టుకుంటే చూసారా రెడ్ కలర్లో మెహందీ అయినట్టు అలాగే మన ఇంటికి తీసుకోవడం వల్ల కూడా అలాగే మనకి మోషన్ కానీ యూరిన్ కానీ రెడ్ కలర్లో వస్తాయి ఇలా బీట్రూట్ని ఇలా పీసెస్ చేసేసుకొని ఇలా మొత్తం ఇలా వన్ ఫోర్త్ బీట్రూట్ వేయాలండి మంచిగా బీట్రూట్ వేయాలి బీట్రూట్ వేసి ఇలా మంచిగా కలిపితే రెడ్డిష్ కలర్లో వచ్చేస్తాయి వాటర్ చాలా వరకు ఏంటంటే మనం ప్లెయిన్ వాటర్ తాగితే ఇష్టపడం పిల్లలకి ఏదైనా వాటర్ తాగడానికి వాటర్ తాగడానికి ఇష్టపడరు అదే బీట్రూట్ కాంబినేషన్ వాటర్ ఇవ్వండి మంచి ఇప్పుడు చూస్తాం గ్లాసులు వేస్తాం అలాగ కలర్ కూడా ఆనందంగా అనిపించాలి మనం తాగడానికి కూడా చాలా ఈజీగా అనిపించాలి కాబట్టి పిల్లలు కొద్దిగా బీట్రూట్ విత్ కాంబినేషన్ లైట్ స్వీట్ కలర్ స్వీటిష్గానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏదైనా చేదు అన్న తాగరు బీరకాయ కానీ బెండకాయ కానీ కాకరకాయ తాగుంటే తాగుతారు పిల్లలు మనమే తాగు పిల్లలు ఏం తాగుతారు ఇలా బీట్రూట్ ఇలా విత్ కాంబినేషన్ ఆఫ్ తో మనం ఇలాగా డిటాక్స్ డ్రింక్ రైలీ ఇవ్వడం వల్ల పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో కానీ పైల్స్ ప్రాబ్లంతో కానీ సో ఫిస్టులా కానీ ఇలాంటి ఏ రకమైన ఇబ్బందులతో కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు బెస్ట్ సొల్యూషన్ బీట్రూట్ విత్ కాంబినేషన్ ఆఫ్ మింట్లీ మిండ్లీస్ పుదీనాలు ఇస్తూ డిటాక్స్ డ్రింక్ని ఇలా తాగుతూ దీంతో పాటు కొద్దిగా ఇమ్యూనిటీ కోసం పిల్లలకి స్పెషల్లీ నేను కొద్దిగా లెమన్ కలుపు మార్పుతారంటే తాగే ముందు కొద్దిగా ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ ఆఫ్ లెమన్ కలుపుకోమంటాను పిల్లలు పోవడం వల్ల తాగిన ఒక ఐదు నిమిషంలో నీట్గా అసలు చెప్తున్నాను కదండి రీసెంట్గా వన్ వీక్ నుంచి కూడా మాకు మా అమ్మాయికి లేవట్లేదండి మా క్లినిక్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత ఇంటికి రండి మొత్తం అసలు వాళ్ళెంత ఏదంటారే ఎంత ఇచ్చినా కూడా ఆనందం కుదరదు పిల్లలు అంత హెల్దీగా ఉండి హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తుంటే స్ట్రెస్ లేకుండా ఉంటే అంత హ్యాపీనెస్ పేరెంట్స్కి కాబట్టి ఏ సొల్యూషన్ అయినా బెస్ట్ న్యాచురల్ సొల్యూషన్స్ చెప్తాను సో అందులో స్పెషల్లీ కాన్స్టిబ్యూషన్తో పాటు ఐబీఎస్ ప్రాబ్లం కానీ ఇంట్రెస్టింగ్ సంబంధించిన ఏ ప్రాబ్లంకైనా సరే బెస్ట్ సొల్యూషన్ బీట్రూ ఇది ఫిల్టర్ చేసి లెమన్ కలిపడం చూస్తాను కొద్ది గోరువెచ్చగా అయిన తర్వాత చూసారా మంచిగా ఎంత మంచి గ్రేప్ జ్యూస్ లాగా ఎంత బాగుందో ఇలా తో ప్రిపేర్ చేసిన డ్రింక్ ని రెగ్యులర్ గా ఐరన్ పెరుగుతుంది హీమోగ్లోబిన్ కౌంట్ పెరుగుతుంది కాన్స్టిబేషన్ ప్రాబ్లమ్ స్కిన్ ప్రాబ్లమ్ హెయిర్ ప్రాబ్లమ్ ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ కి బెస్ట్ సొల్యూషన్ అని గా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకోవడం వల్ల మనకి ఎన్నో రకాల బ్లడ్ ప్యూరిఫికేషన్ కూడా చాలా మంచిది న్యూ సెల్స్ ఫామ్ అవుతాయి మన బాడీలో సిక్స్ సెల్స్ పోతాయి సో ఏజింగ్ సెల్స్ పోతాయి మన బాడీలో నుంచి హెల్తీగా లైఫ్ స్టైల్ లీడ్ చేసుకుంటూ స్పెషల్లీ పిల్లల కోసం ఏం చెప్పాలంటే ఈ మధ్యకాలంలో పిల్లలు ఎక్కువ కాన్స్టిట్యూషన్స్లో సఫర్ అవుతున్నారండి సో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బెస్ట్ డ్రింక్ డిటాక్స్ డ్రింక్ ఇది సో దీంతో పాటు మనం లెమన్ ఏం చేస్తామంటే అది నేను చాలా వరకు చెప్తుంటాను లెమన్ వేసుకుంటే మాకు స్టమక్లో మంట పుడుతుంది మేడం అలా ఎంటీ స్టమక్లో తీసుకుంటే మంట పుడుతుంది బట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళు కొద్దిగా అవాయిడ్ చేయండి అంటే వాళ్ళు కూడా ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది లేదు బట్ ఇబ్బంది ఉందంటే అవాయిడ్ చేయండి లేదంటే పిల్లలకి ఏం ఇబ్బంది ఉండదండి పిల్లలు మాత్రం మంచిగా అలా ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ సరిపోతాయి మనకి ఓకే అలా కలిపేసుకొని మంచిగా ఇది ఓన్లీ మార్నింగేసి మార్నింగ్స్ తీసుకోవచ్చా ఈవినింగ్ ఎప్పుడైనా తీసుకోవచ్చా అండి కాన్స్టిప్రేషన్ ప్రాబ్లం ఉంటే క్రానిక్ కాన్స్టపేషన్ ప్రాబ్లం ఉంటే తాగిన ఒక ఐదు పది నిమిషాలలో మోషన్కి వెళ్ళిపోతాం లేదు వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ లేకపోతే వాళ్ళు హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది రెగ్యులర్గా తీసుకోండి హ్యాపీగా ఉండండి హెల్దీ లైఫ్ లీడ్ చేయండి నమస్కారం